అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఏపీడిఎస్సిలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇది చాలా వరకు కంప్లీట్ అయ్యింది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్పై చాలామందికి చాలా రకాల డౌట్స్. ఈ డౌట్స్ నాకు కాల్స్ రూపంలో, మెసేజెస్ రూపంలో అడుగుతున్నారు. వీళ్ళందరి కోసం ఒక వీడియో ఏంటి అంటే, సార్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యింది, మాకు ఉద్యోగం వచ్చినట్లేనా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? సో అంతమంది కోసం సమాధానం చెప్పడం కంటే ఈ వీడియోలో పూర్తిగా మీ ఇన్ఫ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి. ప్రస్తుతం ఏపీ మెగా డిఎస్సిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఉన్నాం. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది అంటే మీకు జాబ్ వచ్చినట్లే అని అర్థము. ఓకేనండి, జాబ్ వచ్చినట్లే అని అర్థం. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీ fourth to tenth study certificate కానీ, రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ, మీ qualifications ten plus Vidwan or Madhyama Visharada or Praveena plus Hindi Pandit training, ఒకవేళ ఎంఏ ఉంటే ఎంఏ, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీ సర్టిఫికేట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది. క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవి పెర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళు వెరిఫై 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 అని రాస్తూ ఎలిజిబుల్ అని రాసి ఉంటారు మీకు. అలానే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీటెడ్. సార్ ఎవరికి డౌటు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏదైనా ఒక సర్టిఫికేట్ సరిగా లేకపోతే పెండింగ్ అని రాస్తే, ప్రస్తుతం అయితే రాష్ట్రంలో అటువంటి పెండింగ్ అనేది ఎవరికి రాయలేదన్న సమాచారం కొంతవరకు ఉంది. సో అందరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది, సబ్మిట్ కంప్లీట్ అయ్యింది. ఆ కంప్లీట్ అయ్యింది అంటే మీకు జాబ్ కన్ఫర్మ్ అయినట్లే. సార్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? సార్ నెక్స్ట్ మాకు జాబ్ వచ్చిందనే విషయం ఎలా తెలుస్తుంది? ఇది కొంతమందికి డౌట్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి ప్రాసెస్ కంప్లీట్ అయిన తరువాత ఇంకా ఒకరు ఇద్దరు ఉండిపోయినా, ఒక ఏమైనా కేటగిరీల్లో క్యాండిడేట్స్ ఇంకా సరిగా రెస్పాండ్ కాకపోయినా వాళ్ళందరికీ సమాచారం అందించి వెరిఫికేషన్ కంప్లీట్ చేసిన తరువాత ప్రతి జిల్లాకి ప్రతి సబ్జెక్టుకి సెలక్షన్ లిస్ట్ అనేది వెబ్సైట్లో ఉంచడం జరుగుతుంది. సెలక్షన్ లిస్ట్, ఈ సెలక్షన్ లిస్ట్ పెడతారనేటట్టు కొంతమంది భయం, అందులో మా పేరు ఉంటుందో ఉండదో, ఎవరి పేరు వచ్చేస్తుందో. ఈ సెలక్షన్ లిస్ట్లో ఎవరి పేరు ఉంటుంది అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వెరిఫైడ్ వెరిఫైడ్ కంప్లీట్ అయిన వాళ్ళ పేర్లతోనే సెలక్షన్ లిస్ట్ తయారవుతుంది. సార్ సెలక్షన్ లిస్ట్ ఎందుకు పెడతారు అంటే సెలెక్ట్ అయినటువంటి, ఉదాహరణకి విజయనగరం జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ హిందీ పద్నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఈ పద్నాలుగు పోస్టులకి ఎవరు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకు వచ్చిన క్యాండిడేట్ నేము, వాళ్ళకు వచ్చినటువంటి మార్క్స్, వాళ్ళ caste category, serial number, roster number, ఏ పద్నాలుగు మంది సెలెక్ట్ అయ్యారనేది సెలక్షన్ లిస్టు పెట్టాలి. లేకపోతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కాల్ లెటర్ రాని వాళ్ళకు ఒక డౌట్ ఉంటుంది, బీసీబీలో ఎవరికి ఉద్యోగం వచ్చింది, వాళ్ళకి నాకంటే ఎక్కువ మార్కులు వచ్చాయా తక్కువ మార్కులు వచ్చాయా, ఇది మెరిట్ లిస్ట్ చూస్తే సరిపోతుంది. కానీ కొంతమందికి డౌట్ ఉంటుంది. అందుకే సెలెక్ట్ అయిన పద్నాలుగు మంది serial number, roster number, name, marks, caste ఇవన్నీ. ఒకవేళ ఓహెచ్లో సెలెక్ట్ అయితే ఓహెచ్లో, విహెచ్లో సెలెక్ట్ అయితే విహెచ్, ఈడబ్ల్యూఎస్లో సెలెక్ట్ అయితే ఈడబ్ల్యూఎస్, ఇవన్నీ రాస్తారు. ఈ ఫోర్టీన్ మెంబర్స్ కాకుండా మిగతా వాళ్ళు చెక్ చేసుకుంటారు, బీసీఏ ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఆమెకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, నాకంటే ఎక్కువ వచ్చాయి, అందుకే ఆమె సెలెక్ట్ అయింది, ఒక క్లారిఫికేషన్. ఇలా సెలక్షన్ లిస్ట్ అనేది సెలెక్ట్ అయిన ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళ పేర్లతో ఉంటుంది. ఓకేనండి. సెలక్షన్ లిస్ట్ పెట్టిన తరువాత ఆ జిల్లాలో ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిందండి? విజయనగరంలో స్కూల్ అసిస్టెంట్ ఉంది పద్నాలుగు పోస్టులకి. సో జిల్లాలో పద్నాలుగు వేకెన్సీ లిస్ట్ పెడతారు. ఆ లిస్టు పెట్టి ఆ పద్నాలుగు పోస్టులకి, ఆ పద్నాలుగు వేకెన్సీలకి ఈ ఫోర్టీన్ సెలెక్ట్ అయినటువంటి ఫోర్టీన్ మెంబర్స్ని వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి అని చెప్తారు. సో వీళ్ళకి వచ్చిన రోస్టర్ ప్రకారం ఆర్డర్ అనేది ఉంటుంది. ఆ ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఏవైతే వాళ్ళకి ఏ స్కూల్ కావాలి, ఏది దగ్గర అనేది ముందే ఆ ఫోర్టీన్ చెక్ చేసుకొని first option, second option, third option ఆ స్కూల్స్కి ఫోర్టీన్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు సెలెక్ట్ అయినటువంటి మీరే రోస్టర్లో ఫస్ట్ నేమ్ అనుకోండి, మీరు ఈ పద్నాలుగు ప్లేసుల్లో దే స్కూల్కి అయితే ఫస్ట్ ఆప్షన్ ఇస్తారో ఆ స్కూల్ మీకు సెలెక్ట్ అయిపోతుంది. మీరు రోస్టర్లో ఎయిత్ ప్లేస్లో ఉన్నారనుకుందాం. ఈ సెవెన్ మెంబర్సు ఏవైతే ఆప్షన్స్ పెట్టుకున్నారో వాళ్ళ సెవెన్ స్కూల్స్ వెళ్ళిపోగా మిగతా ఉన్నటువంటి సెవెన్ స్కూల్స్లో మీరు ఏదైతే టాప్లో ఇచ్చారో ఆ స్కూల్ అనేది మీకు సెలెక్ట్ అవుతుంది. ఇది ప్రాసెస్. వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయితే జాబ్ వచ్చినట్లే. ఇది నేను నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నానండి. సో వాళ్ళతో సెలక్షన్ లిస్ట్, ఇందులో మీ నేమ్ ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ ఇచ్చే రోజు వస్తుంది, మీకు ఇంటిమేషన్ వస్తుంది. ప్రభుత్వం స్కూల్ ఎడ్యుకేషన్ ప్రతిదీ మీకు ఇంటిమేషన్ ఇస్తూనే ఉంటుంది. ఇది సెలక్షన్ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో మీరు మీకు సెలెక్ట్ అయినటువంటి, మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి స్కూల్లో అతి త్వరలో ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అవుతారు. ఓకేనండి. Thank you. అందరికీ ఆల్ the best.